మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల, ఈ నెలలో ఈ 12 రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. అక్టోబర్ మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, పూజ బలము. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా ఈ వృషభ రాశి వాళ్ళు చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ వస్తుంటారు. మరి ఎన్నో విధానాలుగా పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా లక్ష్మీల చేతిలో నిలబడుకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమాలలో కొన్ని చేతికాడుకొచ్చి కొన్ని చేజారిపోతుంటాయి.
మరి గ్రహాటయాలు కొన్ని సంభవించినాయి. మరి ఈ మాసంలో వీళ్ళకి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విధానాలు అభివృద్ధిగా కావాల్సినవి కూడా కొన్ని కనపడుతున్నాయి. మరి మీ పై అధికారులతోని కొన్ని కొన్ని ప్రశంసలు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని కష్టాలు, ఇబ్బందులు కూడా మీకు ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానముతోని మీరు ఆలోచన చేసినట్టుగైతే మీ మనసులో అనుకున్న కార్యక్రమాలు, చేసే పనులు తప్పకుండా 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి కావాల్సిన కొన్ని పనులు ఆగిపోవటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా ఉండటం, మరి ఈ నెల 14వ తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. 14 నుంచి లక్ష్మీ గడియలు రాబోతున్నాయి. ఏ పని అనుకుంటారో ఆ పనిలో వాళ్ళకి స్పీడు రావటం, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు, కోరికలు అవి దగ్గరకు వచ్చి దూరం అయిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి. మరి ప్రేమ సమస్యలో కూడా చాలా వరకు బాధపడుతూ ఉంటారు. ఏది కళ్యాణ యోగాలు దగ్గరకు వస్తాయి, ఏదో ఒక సమస్యలతో బ్రేక్ అయిపోతుంటాయి. మరి అవి బ్రేక్ అయిపోయినవి కూడా మళ్ళీ అవి దగ్గరికి రావాలంటే దానికి కొంత శాంతాలు అనేది కొన్ని చేయించుకోవాలి. ఈ శాంతం అనేది చేయించుకున్నట్టుగైతే తప్పకుండా ఇలా జాతకాన్ని బట్టి, ఇలా యోగాన్ని బట్టి, ఇలా నక్షత్రాన్ని బట్టి మంచి మంచి అదృష్ట గడియలు అనేది ఇలా రాబోతున్నాయి. ఊహించని అదృష్టము, ఊహించని లక్ష్మీ కళ యోగము, అది ఇలా జాతక యోగములో చాలా వరకు దగ్గరికి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే శనివారము, మంగళవారము కటింగు, సేమింగు చేయించకూడదు. నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ నడపకూడదు. మరి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కానీ, ఏది చేస్తాం అనుకున్నా కానీ ఏదో కొన్ని సమస్యలతో కొంచెం సతమతమైపోతున్నారు మీరు. ఈ సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు ఒకటి రాబోతుంది. ఊహించని అదృష్టం. మీరు పడ్డ కష్టము, మీరు పడ్డ బాధ మొత్తం తీరిపోయి ఒక స్థాయిగా మీరు నిలబడాల్సిన యోగం కూడా ఆ భగవంతుడు దయ వల్ల మీకు తప్పకుండా అభివృద్ధిగా వచ్చే యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అంటే దైవుడు పూజ, మేనుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి పూజాబలం చేసినట్టుగైతే 7 వారాల పాటు మీరు శనివారం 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 శనేశ్వరుడు గుడికాడికి వెళ్ళి 9 ప్రదర్శనలు చేసి అది అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని మళ్ళా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆయనకి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళినట్టుకైతే అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి వీళ్ళకి వర్ధిల్లుతుంది. విదేశాల ప్రయాణాలు కూడా ఇలా జాతక యోగంలో చాలా బాగున్నాయి. మరి కొంత చేయాల్సిన కార్యక్రమాలు కూడా కొంచెం ఆరోగ్య సమస్యలోనే కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యని కొంత జాగ్రత్త పడండి. ఆరోగ్య సమస్య గురించి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా అశ్రద్ధగా మీరు పాటించినట్టుకైతే చాలా వరకు నష్టపోవాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో కనపడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న పనులు, ప్లాను చేసే కార్యక్రమాలు అవి చేతికాడకొచ్చి నోటికొచ్చి పోవటం, ఇస్తా అన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. అలాగే ఇబ్బందులు అయిన వాళ్ళందరికీ మంచి టయాలు, మంచి మంచి కార్యక్రమాలు మొదలు కావాల్సిన యోగాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మరి మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా ఈ నెలలో, మరి ఈ అక్టోబర్ మాసంలో ఈ నెలలో ఈ వృషభ రాశి వాళ్ళకి అదృష్ట గడియలు కొన్ని ఉన్నాయి, కొన్ని గడియలు బ్యాడ్ గడియలు కొన్ని ఉన్నాయి. ఆ బ్యాడ్ గడియలు అనేది మనకు ఎదురవుతుంటాయి. ఆ లక్ష్మీ గడియలు మనకు ఎదురైనప్పుడే మనం జాగ్రత్త పడాలి. ఆ బ్యాడ్ టైంలో ఎదురైనప్పుడు మీరు కొంచెం తొందరపాటు పడ్డారనుకోండి, మళ్ళీ అదో గతి పాలయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా మీ జీవితానికి ఒక మార్గము, పరమార్గం అనేది కలిసిద్ది. మీరు ఏదనుకున్నా కూడా మీకు 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా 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 వరకు కనపడుతున్నాయి. తొందరపాటు లేకోకుండా మీరు విద్యారంగంలో కానీ, విద్యుకేషన్ పరంగా కానీ, మీరు చేసే పనులు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, బిజినెస్ కానీ, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా అతి జాగ్రత్తలు మీరు పాటించాలి. ఆ అతి జాగ్రత్త మీరు పాటించుకోకుండా ఉన్నట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో చికాకులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా అతి వేగంగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ అన్నిటికీ మెయిన్ కారణం ఏమిటంటే, మెయిన్గా ఆ అమ్మవారు అనుగ్రహం అనేది మీ మీద ఉండాలి. ఆ అమ్మవారు అనుగ్రహం అనేది మీ మీద ఉన్నప్పుడే మీరు ఏ పనికైనా వెళ్ళగలుగుతారు, ఏ పనైనా చేయగలుగుతారు. ఈ అమ్మవారు అనుగ్రహం లేనిది మీరు ఎన్ని రోజులు తపస్సు పూజ చేసినా కూడా మీకు ఏది కాదు.
కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఏం చేస్తా అనుకున్నా కూడా ఆలోచించి ముందుకు గీయండి. ఆ విధంగా చాలా వరకు కొన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? ఆ సతమతం అయ్యే వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ పేరు బలాన్ని బట్టి, వాళ్ళు పూజించాల్సిన భగవంతుడు వెంకటేశ్వర స్వామిని అనుగ్రహాన్ని బట్టి, మరి వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని దోషాల వల్ల చేతికాడికి వచ్చిన కొన్ని చేజారిపోవటం, ఇలాగ ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉంటారు. అలాగ చేతికాడికి వచ్చింది నోటి అందుకోకుండా పోవటం కారణం వల్ల కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారా? వాళ్ళకి ఒక మంచి అవకాశం వచ్చే మార్గం అనేది అతి దగ్గరలోనే ఈ నెలలో వీళ్ళకి మంచి యోగమే కనబడుతుంది. కాబట్టి ఎన్నో సమస్యలతో చిన్న పిల్లలతో వీళ్ళు బాధపడే వాళ్ళు ఆ బాధ ఇలా పెద్దవాళ్ళకి తగిలి ఇప్పుడు పెద్దవాళ్ళు బాధపడుతున్నారు. చిన్నవాళ్ళు బాగానే ఉన్నారు, పెద్దవాళ్ళు బాధపడుతున్నారు. ఆ పెద్దవాళ్ళు బాధపడకోకుండా ఉండాలంటే మీకు తప్పకుండా ఆ భగవంతుడు దయ అనేది ఉండాలి. ఆ దయ ఉండేట్టుగా మీరు చెప్పిన ప్రకారంగా చేసుకోండి. మీ పూజాబలం చేయండి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. మీరు ఫోన్ చేసినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య కానీ ఎలా ఉన్నా కూడా అన్ని చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.